నమస్తే. ఇంకో నాలుగు రోజుల్లో రిజల్ట్స్ రాబోతున్నాయి. వచ్చేది టీడీపీ అని తెలిసినప్పుడు టీడీపీ శ్రేణులు అసలు ఎందుకు అంత తొందరపడుతున్నారో తెలియడం లేదు. టీడీపీ మొదటి నుంచి ఏపీ చీఫ్ సెక్రటరీ, డీజీపీ విషయంలో మొదటి నుంచి టీడీపీకి ఎల్లో మీడియాకు కడుపు మంటగానే ఉంది. ఎన్నికల వేళ పదే పదే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదులు చేసి డీజీపీని బదిలీ చేయించారు. ఇక మిగిలింది CS Jawahar Reddy. ఆయన్ను కూడా బదిలీ చేయించాలని తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతిరోజు బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. ఏపీ CS Jawahar Reddy వైసీపీకి వంత పాడుతున్నారనేది టీడీపీ ప్రధాన ఆరోపణ. ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా ఆయన నిర్ణయాలు తీసుకున్నారని అంటున్నారు. దీనిపై ఇప్పటికే పలుమార్లు ఈసీకి ఫిర్యాదు చేశారు. తాజాగా మరోసారి ఈసీకి లేఖ రాశారు టీడీపీ నేతలు. కౌంటింగ్ ప్రజాస్వామ్యయుతంగా జరగాలంటే ఈసీని బదిలీ చేయాలని కోరారు. సీఎస్ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందని తాము ఈసీకి ఫిర్యాదు చేసినట్టు తెలిపారు టీడీపీ నేత కనకమేడల రవీంద్ర కుమార్. ఇటీవల ఉత్తరాంధ్ర భూముల కుంభకోణం అంటూ మరో వివాదాన్ని తెరపైకి తెచ్చింది కూటమి. CS Jawahar Reddy కుమారుడు ఈ కుంభకోణంలో కీలక పాత్ర వహించారని ఆరోపిస్తున్నారు. వారి ఆరోపణలకు ఎక్కడలేని ప్రచారం కల్పిస్తోంది ఎల్లో మీడియా. ఈ వివాదం ఈసీ దృష్టికి వెళ్లిందని, అందుకే కౌంటింగ్కి ముందే సీఎస్ పై బదిలీ వేటు పడుతుందన్నారు. అమరావతిలో ఏం జరిగిందో అందరికీ తెలుసు కదా. రిజిస్ట్రేషన్స్ చేసి ప్లాట్స్ కూడా ఇచ్చేశారు. సీఎస్ మీద ఇంతగా ఫోకస్ చేయడానికి కారణం ఏమిటి? ఇంకో నాలుగు రోజుల్లో టీడీపీ వస్తుంది అని ధీమాతో ఉన్నారు కదా. ఆ తర్వాత ఎలాగో ఆయన్ని తీసేస్తారు. మరి ఇంతలోనే ఆయన మీద ఎందుకంత అక్కసు? పోల్ మేనేజ్మెంట్ చేస్తారు సీఎస్ అంటే అర్థముంది, కానీ కౌంటింగ్ ని ఎలా మేనేజ్ చేస్తారు? అసలు ఆ కామెంట్స్ చేయడంలో ఏమన్నా అర్థముందా? అసలు కౌంటింగ్ టైంలో సీఎస్కి ఏం పని ఉంటుంది? కౌంటింగ్ ని ఎన్నికల సంఘం కదా చూసుకునేది. మరి ఇలాంటి చిల్లర కామెంట్స్ ని స్ప్రెడ్ చేయడం వెనుక అంతరార్థం ఏమిటి? ఆయనకు ఆ ఈవీఎంలకు ఏం సంబంధం ఉండదు అన్న విషయం కూడా తెలియని వాళ్ళు టీడీపీలో ఉన్నారా? అసలు చదువుకున్న వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా అయితే లేదు. వాళ్లకు అనుకూలంగా లేని వాళ్ళందరినీ టీడీపీ పక్కన పెట్టేస్తోందంటే లోపల ఎంతగా భయపడుతుందో తెలిసిపోతోంది. భయాన్ని ఇలా బయట పెట్టుకునే బదులు సైలెంట్ గా నాలుగు రోజులు కూర్చుంటే సరిపోతుందిగా.